సార్, వైసీపీ ప్రభుత్వం వచ్చిన 4.5 సంవత్సరాల పరిపాలన దగ్గర దగ్గర 5వ సంవత్సరం ఎలక్షన్ దగ్గరికి వచ్చేసింది. ఈ 4.5 సంవత్సరాల పరిపాలన ఎలా ఉందంటే ఏం చెప్తారు సార్?
సార్, దీని గురించి మీరు అడగడం తప్పుడు ప్రశ్న నాకు వేస్తున్నారు. జనాలు అందరూ కూడా ఒకటే మాట అంటున్నారు, ఈ వైసీపీ ప్రభుత్వం జగన్ రెడ్డి ఎప్పుడు దిగిపోతాడా, ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయా, సార్వత్రిక ఎలక్షన్లో, ఆ ఎలక్షన్లో జగన్ దింపి మరి నారా chandrababu naidu గారు ఆ రోజు పరిపాలన అయితే సస్యశ్యామలంగా అలాగే మరి ఎంత బాగా చేశారని అంటే ప్రజలకు మాకు అందరికీ తెలుసు. ఈ విధంగా చేసి ఆయన గద్దెని ఎక్కినప్పుడు ముందు ఎలక్షన్ ముందు కాలినటగా చేసి కాలినటకలో మరి ఆ రోజు నవరత్నాలు అన్నారు, చాలా పథకాలు ఆయన చెప్పడం జరిగింది. ఆ పథకాలు ఏవి కూడా ఉన్నది ఇచ్చాడు అనుకోండి, పథకాలు ఇచ్చిన పథకాల్లోని 100 మందికి 10 నుంచి 15 మందికి ఇస్తే తక్కువ 85 మంది ఏటవుతున్నారు. ఇప్పుడు అలా మన ఈ వార్డులో మేము తిరుగుతుంటే ఈ వార్డులోని బాబు మొన్నటిదాకా chandrababu naidu ఉన్నప్పుడు మాకు పెన్షన్ ఉండేది, వచ్చి మొత్తం పెన్షన్ తీసేశారు. కరెంటు బిల్లు 200 యూనిట్లు దాటితే కరెంట్ మాకు పెన్షన్ తీసేస్తున్నారు, రేషన్ కార్డు తీసేస్తున్నారు అని అన్నాను. అలో లక్ష్మణ్ నేడుస్తున్నారు, బాబు మళ్ళీ chandrababu naidu గారి పరిపాలన రావాలని అనుకుంటున్నారు. అలాగే ఇసుక ఫ్రీగా అందిస్తానని చెప్పాడు. ఇసుక మాఫియా దోపిడీ, ఇసుక మీదే వేలాది కోట్లు వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ, అలాగే జగన్ రెడ్డికి వెళ్ళిన ఓటా ఎంత, భారతమ్మకి వెళ్ళిన ఓటా ఎంత అందులోని. అలాగే మద్య నిషేధం, మద్యపాన నిషేధం అన్నారు. మద్యపానం నిషేధం దశల వారీగా నిషేధిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు చూస్తే ఆ మద్యపానం నిషేధం కాదు కదా, మద్యాన్ని ఏర్లే పారిస్తున్నాడు. ఎలాగంటే మద్యం ఎక్కడికి వెళ్ళినా ప్రశాంతంగా దొరుకుతుంది, బెల్ట్ షాపులు మంచినీళ్ళగా అది మనుషులు తాగేసి.
మంచినీళ్ళు దొరకట్లేదు,
అంటే ఇన్నాళ్ళు chandrababu naidu గారు ఉన్నప్పుడు కంపెనీలు ఉండేవి, మ్యాక్డోల్స్ విస్కీ అని, ఎంసీ విస్కీ అని, అలాగే అని కంపెనీ బ్రాండ్స్ ఉండేవి. ఆ బ్రాండ్స్ తాగితే మనసు అది ఏదైనా మందు హానికరం, కానీ ఇతను చేసుకున్న మందు 20 రూపాయలు తయారు పచ్చి మందు తయారు చేసి చాలామంది కల్తీ మందు హార్ట్లు పాడైపోతున్నాయి, లివర్ పాడైపోతుంది, అలాగే కిడ్నీలు పాడైపోతున్నాయి.
హెల్త్ హాస్పిటల్
హాస్పిటల్ కేజీహెచ్లో చూసుకుంటే ఈ మందు తాగిన వాళ్ళు గతే ఎక్కువ చాలామంది చనిపోతున్నారు. అయినప్పటికీ ఈయన చలించట్లేదు. ఆయనకి ఏం తెలుస్తుంది సార్? ప్రజల్లో తిరుగుతున్నాడా? తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుంటాడు, తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని బటన్ నొక్కుతాడు, ఇదిగో నీకు ఈ పథకం అందిందని చెప్తాడు. ఎవరికంత ఆ పథకాలు? అలాగే ఓ పథకం అందేటప్పుడు ఆర్పీలతోని యూసీడీ స్టాఫ్తోని మొత్తం జనాలు తోలిస్తాడు, వాలంటీర్లతోని. తోలించిన తర్వాత వాళ్ళు ఆ సభలో ఉంటారు. ఇలాగ జగన్మోహన్ రెడ్డి ఇలా మాట్లాడుతుంటే వాళ్ళు బారికేట్లు ఉంటాయి కదండి, బారికేట్లు దూకెళ్ళిపోతున్నారు. దాన్ని పోలీసులు ఆఫ్ చేస్తారమ్మా, ఉండండి అమ్మా జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడంటే ఏం మాట్లాడతాడండి అది అని చెప్పేసి ఆలే తిడుతున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఈయన పరిపాలన మాకు అవసరమా? ఒక నెల 100 రోజులు ఉంది.
జాబ్
అలాగే జాబ్ గ్యారంటీ అన్నాడు. ఏంటండి ఆ జాబ్లు ఏమి ఇచ్చాడు చెప్పండి? వాలంటరీ 5,000 రూపాయలు జీతం ఇస్తున్నాడు. 5,000 అదే వాలంటీర్లు ఇప్పుడు జగన్ రెడ్డి గారి వాలంటరీ వ్యవస్థ బాగోలేదని చెప్పేసి మాకు జీతాలు పెంచాలని చెప్పేసి వాళ్ళు ధర్నా చేస్తున్నారు. అంగన్వాడీలు ధర్నా చేస్తున్నారు, మున్సిపల్ కార్మికులు ధర్నా చేస్తున్నారు. ఇప్పుడు చూస్తున్నాం శానిటైజేషన్ ఎక్కడ చూసినా కుప్పలు కుప్పలుగా ఎదిగిపోయింది. అదే నారా chandrababu naidu గారు గవర్నమెంట్లో ఉన్నప్పుడు మరి ఈ ఏదైతే వీళ్ళు ధర్నా చేస్తున్నారో మున్సిపల్ కార్మికులు సపరేట్ ఇది పెట్టి పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి చెత్తలు ఎత్తించి క్లియర్ చేసేవారు. ఇప్పుడు దీంతో మసూచికాలు అలాగే టైఫాయిడ్ ఫీవర్లు ఎన్నో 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 జరుగుతున్నాయి. కానీ ఈ జగన్ రెడ్డి అన్నాడు చెల్లించట్లేదు. నేను ఎక్కిన 6 రోజులు 2 వారాల్లో సిపిఎస్ రద్దు చేస్తానన్నాడు గవర్నమెంట్ ఎంప్లాయీ. ఇప్పుడు వచ్చి రద్దు చేయలేదు. ఏదో ఇప్పుడు తాత్కాలికంగా రేపు పొద్దున్న నెలలో మరి ఎలక్షన్ వస్తుంది కాబట్టి నేను మీకు రద్దు చేస్తానని చెప్తున్నారు. కానీ గవర్నమెంట్ ఎంప్లాయీలు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డిని నమ్మే పరిస్థితి లేదు. అలాగే పల్లెటూరుల్లో చూసుకుంటున్నాం, chandrababu naidu గారిని ఎప్పుడైతే అరెస్ట్ చేశారో ప్రజలందరూ కూడా తిరగబడి అక్రమ అరెస్టు అంటే కక్షపూరిత రాజకీయం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అతను ఒక 16 నెలలు జైల్లో ఉన్నాడు కదా, అక్కడ క్రిమినల్స్తో కూడా ఆయన మైండ్ అంతా క్రిమినల్ మైండ్ అయిపోయింది. ఎందుకంటే 10th క్లాస్లోనే మరి ఏవై స్కూల్లోని మార్క్ లిస్టులో దొంగిలించి మరి ఆయన 100కు 100 వేసుకున్నాడు కదా. ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ చెప్తాడు మన అసెంబ్లీలో, నేను ఇంటర్లో ఫస్ట్ క్లాసు, 10th క్లాస్లో ఫస్ట్ క్లాసు, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ అని చెప్పాడు. మరి ఎక్కడ నువ్వు ఫస్ట్ క్లాస్, నువ్వు ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ లేదు. మరి కడపలో పుట్టాడు ఆయన. ఆయన ఏంటంటాడంటే ఉల్లిపాయని చూపించి ఆలుగడ్డ అంటాడు. ఆలుగడ్డ కాదు నాన్న, అది బంగాళదుంప తెలుగులోని, మీ దాంట్లో ఆలుగడ్డ అంటారు. అదే ఉల్లిపాయ, నువ్వు ఉల్లిపాయని చూపించి ఆలుగడ్డ అన్నావు. మరి ఉల్లిపాయకి ఆలుగడ్డకి తేడా తెలియని వ్యక్తి నువ్వు సీఎం మాకు. మరి అటువంటి సీఎంని మరి ప్రజలు ఎన్నుకున్నారు ఈసారికి. మరి నెక్స్ట్ టైం కన్ఫామ్గా ఎలక్షన్ పెడితే ఎంతమంది హరిహర రుద్రాదులు వచ్చినా, ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా chandrababu naidu గారు 175 సీట్లకి 160 సీట్లు గెలుస్తామని ఘంటాపదంగా జగన్ రెడ్డికి హెచ్చరిస్తున్నాను. చూసుకో, కాసుకో, ఇదే ఉదయం ఇదే వార్త నీకు వైరల్ అవుతుంది. అది.